Palnadu జిల్లా వినుకొండలో నడి రోడ్డుపై యువకుడి దారుణ హత్యపై జిల్లా ఎస్పీ శ్రీనివాస్ సీరియస్ అయ్యారు. యువకుడు జిలానీకి రషీద్కి మధ్య ఉన్న వ్యక్తిగత కక్షలే హత్యకు కారణమని ఎస్పీ తెలిపారు. నడి రోడ్డుపైన యువకుడిని చంపుతూ ఉంటే చుట్టూ ఉన్న జనాలు చూస్తూ సెల్ ఫోన్లో వీడియోలు తీసుకున్నారే తప్పితే రక్షించే ప్రయత్నం ఎవరూ చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి చర్యలు ఎక్కడైనా రిపీట్ అయ్యాయితే చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. నేర చరిత్ర ఉన్న వ్యక్తుల విషయంలో ఉపేక్షించేది లేదన్నారు. వినుకొండ పట్టణంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, హత్య చేసిన నిందితుడు జలానీని అదుపులోకి తీసుకున్నామని జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు స్పష్టం చేశారు.
ఈరోజు ఎనిమిదిన్నర సమయంలో వినుకొండ టౌన్లో జిలానీ అనే వ్యక్తి తనకి రషీద్ అనే వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత కక్షల వల్ల రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది. ఇటువంటి చర్యలు ఏమైనా కూడా ఎక్కడైనా ఏదైనా రిపీట్ అయితే చట్టపరంగా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎవరైనా వీటిని ఎక్కడైనా ప్రోత్సహించినా కూడా వాళ్ళు కూడా చట్టపరంగా తీసుకునే చర్యలకి బాధ్యులవుతారు. పట్టణంలో కూడా అందరూ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము, పాటించాలి. ఎటువంటి నేర చరిత్ర ఇకపై కనబడినా కూడా దీన్ని గమనించమని పోలీస్ నుంచి ఒక హెచ్చరిక అయితే ఖచ్చితంగా చేస్తున్నాము. ఇప్పటి వరకు ఈ ఇద్దరి మధ్య ఉన్నటువంటి వ్యక్తిగత కక్షలే కారణంగా కనబడుతుంది. పార్టీల ప్రస్తుతానికి ఏమీ కనబడడం లేదు. నుంచి ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమల్లో పెడుతూ ఈరోజు ఎనిమిదిన్నర సమయంలో వినుకొండ టౌన్లో జిలానీ అనే వ్యక్తి తనకి రషీద్ అనే వ్యక్తికి ఉన్నటువంటి వ్యక్తిగత కక్షల వల్ల రషీద్ అనే వ్యక్తిని నరికి చంపడం జరిగింది.